హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా వీధిలో ప్రతి సంవత్సరము దుర్గాదేవిని నిలబెడతారండి. ఈ సంవత్సరం కూడా నిలబెట్టారు. లైటింగ్ అది చూద్దాం రండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉందనండి. ఉదయం సాయంత్రం దుర్గాదేవి పాటలు అవి పెట్టి వీధి వీధంతా సందడి సందడిగా ఉంటుందండి. ఈ పది రోజులు కూడాని కుర్రోళ్ళు అందరూ కలిసి కలిసికట్టుగా ఉండి వాళ్ళు చేతుల మీదుగా ఇవన్నీ చేస్తారు, అరేంజ్ చేస్తారు. ఇదిగో చూడండి, మేము ఉదయం చుట్టుపక్కల అంతా రెండు పూట్ల కుంకుమ పూజ జరుగుతుందండి. పంతులు గారు వస్తారు. ఇంకా రెండు అందరూ పూజలో పాల్గొంటామండి. ఉదయం అయితే శ్రీపేటానికి వెళ్తున్నాం కదా, అందుకని రాలేదు. ఇప్పుడు వచ్చామటండి అందరూ. కుంకుమ పూజ అయ్యింది. చూడండి చాలా చక్కగా ఉందండి. ఒక బ్రహ్మోత్సవంలాగే హడావిడిగా ఉంటుంది ఇంకా వీధి వీధి అంతానే. ఇక్కడే కాదండి, అందరికీ తెలిసిందే ఆ జగన్మాత నవరాత్రి ఉత్సవం అంటే ఇంకా ఎక్కడ చూసినా భవానీ మాలలతో జై దుర్గా జై జై దుర్గా అంటూ విజయ ఘోషలతో ఎక్కడ చూసినా కళకళ ఆడిపోతూ ఉంటుందండి. అసలు ఎంత ఆనందంగా ఉంటుందో ఆ నవరాత్రులు అంతా. పాల్గొనే ఓపిక ఉండాలి కానండి, సందడే సందడండి. ఇదిగోండి అందరూ మా వీధి వీధి అందరూ పాల్గొన్నమాట పూజలోని. మా తోటికోడళ్ళు, మా చెల్లాయి, మా పిన్ని గారు అందరూ. ఈ తొమ్మిది రోజులు ఇంకా వీధి వీధంతా ఇంకా బ్రహ్మోత్సవంలాగే ఉంటుందండి.
జై జై దుర్గా, పీఠం దుర్గా, జై జై దుర్గా, తల్లి దుర్గా, జై జై దుర్గా, కనక దుర్గా, జై జై దుర్గా, పసుపుల దుర్గా, జై జై దుర్గా, కాల దుర్గా, జై జై దుర్గా, గాజుల దుర్గా, జై జై దుర్గా, భక్తుల భక్తుల దుర్గా, జై జై దుర్గా, చక్కని తల్లి జై జై దుర్గా.
జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. త్రిశక్తి స్వరూపిణి బాలాత్రిపుర సుందరీ దేవ్యై నమః. పుష్పాలు ఇక్కడ వేయండి, మిగతా వాటి ప్రదక్షిణ చేయండి. నివేదయామి. అమ్మవారికి నైవేద్యం చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నీరు జల మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపేతానమతే ఉత్తరాపోషణం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు విడిచిపెట్టని హస్తో ప్రక్షాళయామి.
అందరం కలిసి ఆనందంగా శరన్నవరాత్రి మొదటి రోజు ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారు? వీడియో చూసిన వాళ్ళంతా శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి, లైక్ కూడా చేయండి.